అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి పన్నెండవ భాగం. రచన రంగనాయకమ్మ గారు. వచ్చాడు వెంకట్రావు రాత్రి తొమ్మిది గంటలకు. పిల్లిలా వచ్చి రాగానే తల్లి దగ్గరికి వెళ్ళాడు. అన్నం తిందా అన్నట్టుగా మూతి దగ్గర చెయ్యి ఆడించి సైగతో అడిగాడు. ఆ బాగానే మింగింది అనే అర్థంతో తల్లి తల చేతులు ఆడిస్తూ జవాబు చెప్పింది. జయించేశాను అనుకున్నాడు. హుషారుగా స్నానానికి నీళ్లు తోడుకున్నాడు. ఇంట్లో జానకి ఉండగా తన పని తనే చేసుకోవటం ఇదే మొదటిసారి. స్నానం చేసి అన్నం తింటూ ఉంటే తల్లి గుసగుసతో అడిగింది, అయితే నువ్వు వెండి పళ్ళెం మాట ఎత్తలేదా మీ అత్త దగ్గర? నేను అనకముందు వాళ్లే అన్నారు, చేతిలో డబ్బున్నప్పుడు చేయించిస్తాంలేండి అన్నారు. ఇంకా నేనేమంటాను, సరేలేమ్మని ఊరుకున్నాను అన్నాడు. తల్లి కొంచెం ఆశ్చర్యపడుతూ, ఎవరన్నారా మాట? మీ అత్త అందా, మీ బామ్మర్ది అన్నాడా అని గుచ్చి గుచ్చి అడిగింది. అత్తే అంది, కానీ వాడు అక్కడే ఉన్నాడు, మాట్లాడకుండా ముంగిలా నోరు మూసుకుని కూర్చున్నాడు. చూసావా, మూడు నెలలు నువ్వు పిల్లమొహం చూడకపోయేసరికి తెలిసొచ్చిందన్నమాట. డబ్బున్నప్పుడు చేయించిస్తారా? ఇప్పుడు డబ్బు లేక చస్తున్నారా ఏమిటి? ఎక్కడో అప్పో సొప్పో చేసి ఆ పళ్ళెం కాస్త పెట్టి ఇంత చలివిడి మిఠాయి చేసి పిల్లను లక్షణంగా పంపించుకుంటే ఎంత మర్యాదగా ఉండేది. నీ అత్తకు బొత్తిగా జ్ఞానం లేదురా. ఆవిడ వేషాలు పెళ్లిలో చూసినప్పుడే నాకు ఒళ్ళు మండింది. ఏం కూర వండింది ఏమిటి? నిన్న ఎన్ని గంటలకు చేరావు? నువ్వు వెళ్ళేటప్పటికి మీ బామ్మర్ది ఇంట్లోనే ఉన్నాడా అని వివరాలు అడిగింది. అందరూ ఉన్నారు. ఆటో దిగి వెళ్ళగానే వాడే మంచినీళ్ళు తెచ్చిచ్చాడు. సంచి తీసుకుని బయటికి వెళ్ళి కోడిగుడ్లు, యాపిల్ పళ్ళు ఇంకా ఏమేమిటో తెచ్చాడు. యాపిల్ ముక్కలు కోసి పళ్ళెంలో పెట్టించాడు. నేను ముట్టుకోలేదనుకో. మా అత్తగారు వాళ్ళ వంటింట్లో హడావిడి పడుతూ గబగబా కూర చేసి అన్నం వడ్డించింది. కానీ నేను హోటల్లో తినొచ్చేశానండి అని చెప్పి వాళ్ళ ఇంట్లో పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా దీన్ని తీసుకుని వచ్చేశాను. మంచి పని చేశావు, మొహాల మీద చెప్ చెప్పు పెట్టుకొట్టినట్టు చేశావు. ఇంటల్లుడికి ముద్దు ముచ్చట తీర్చాలని ఎరగరు కానీ మర్యాదలు చేస్తారు, మర్యాదలు మా బాగా చేశావు అని తల్లి కొడుకుని తెగ మెచ్చుకుంది. ఆ తర్వాత ఎన్ని తులాలు పెట్టి చేయిస్తారో చెప్పిందా? నూట యాభై తులాలైనా పెడితే కానీ దండిగా ఉండదు. ఆ యాభయో అరవయో తులాలు పెట్టి ఆకులాగా ఏదో పామించి ఇద్దామని చూస్తున్నారేమో. తర్వాత మళ్ళీ చెడగొట్టి చేయించమనే కన్నా మొదటే చెప్పు నీ పెళ్ళానికి చెప్పి రేపు ఉత్తరంలో రాయమను అని పురమాయించింది. అటెనక కాంతమ్మగారి కొడుక్కి పెళ్లిలో ఎంత దిట్టమైన పళ్ళెం పెట్టారో తల్లి తెగ మెచ్చుకుంటూ చెప్తుంటే వెంకట్రావు భోజనం అయ్యింది.
అత్తగారింట్లో తనకు మర్యాదలు జరిగాయని, తనకు బావమరిదే స్వయంగా మర్యాదలు చేశాడని చిలవలు పలవలు కల్పించి తల్లికి చెప్పాక నిజంగా అక్కడ జరిగింది ఏమిటో మర్చిపోయాడు వెంకట్రావు. అక్కడ వెండి పళ్ళెం మాట ఎత్తడానికి వీలుందా? ఆ కాసేపు నేను నిల్చోటానికే గబగబా వణి గజగజ వణికి చచ్చాను నేను అని తల్లికి చెప్పకపోతే మానే. ఆ మాట తను అనుకోలేదు. తన అల్లుడు హోదాలో అక్కడికి వెళ్ళినట్టు, తనకు వాళ్ళు అగ్గగ్గలాడుతూ మర్యాదలు చేసినట్టు, తన అన్నిటినీ నిర్లక్ష్యంగా కాలదన్నొచ్చినట్టు నమ్మి ఆనందించాడు. వెంకట్రావు స్నానం చేస్తున్నప్పుడే తెలిసింది జానకి అతని ఇంటికి వచ్చాడు అని. గదిలోకి వచ్చి ఏం చెప్తాడు, ఏం మాట్లాడతాడు, అంతా అబద్ధం చెప్పి తను తన జీవితం గురించి గట్టిగా ఆలోచించుకుంటానని జానక్కి తెలియదు. కానీ ఆమె చేసే పని అదే, ఎప్పుడూ ఆలోచిస్తుంది. అత్త అలా అనకపోతే బావుండు అనుకుంటుంది, భర్త అలా చేయకపోతే బావుండు అనుకుంటుంది. వాళ్ళు కొంచెం సామరస్యంగా ఉంటే సంతోషిస్తుంది, వాళ్ళు కోపంగా ఉంటే విచారిస్తుంది. పొద్దున్న బాగానే అంత పెద్ద దుఃఖం వస్తే బోరు నేడ్చింది. బయట ఏడుపు ఆగినా మనసులో ఏడుపు అలాగే ఉంది. ఎంత దగా చేశాడు, అంత పెద్ద అబద్ధం చెప్పాడు. రైలు దిగి ఇంటికి వస్తూ ఉంటే కూడా మనిషికి ఏమీ తడబాటు లేదు. అబద్ధం చెప్పానే, ఇంటికి వెళ్ళగానే ఏం జరుగుతుందో అన్న జంకు కూడా లేదు. రిక్షాలో ఏవేవో కబుర్లే గాని అతనికి ఆ ధ్యాసే లేనందుకు ఆశ్చర్యపడింది. ఇంటికి తెచ్చి పడేసి లెక్క లేకుండా తన దారిన తను పోయాడని పొద్దున్న నుంచి విస్తుపోతూనే ఉంది జానకి. ఆలోచనలు సాగుతున్న కొద్దీ జానకి పిచ్చి పట్టినట్టు అవుతోంది. పడుకున్నదల్లా లేచి గోడ వారన కూర్చుంది. వెంకట్రావు ఏమీ జరగనట్టు, పాతికేళ్ల నుంచి సంసారం చేస్తున్నట్టు, బయట పని ముగించుకుని ఇంటికొచ్చిన వృద్ధ గృహస్థులాగా ఏ తువ్వాల కోసమో గదిలోకి వచ్చినట్టు వచ్చి టేబుల్ మీద కాసేపు ఏదో వెతికాడు. అలమరాలో కాసేపు ఏదో తడిమాడు. గోడ కానుకుని కూర్చున్న జానకిని వారకంట కనిపెడుతూ పది నిమిషాలు అటు ఇటు తచ్చాడాడు. అద్దం ముందు నిలబడి తలదూకున్నాడు. చివరికి గది తలుపులు మూసి మంచం మీద కూర్చున్నాడు. మంచం పక్కన జానకి పొద్దున్న ఎలా కూర్చుందో అలాగే కూర్చునుంది. ఏడుపు మానింది అంతే. తన ఇంటికొచ్చేటప్పటికి కోపం పోయి ఏదన్నా పని చేసుకుంటూనో, పక్కింటి వాళ్లతో మాట్లాడుతూనో, ఏ పుస్తకమో చదువుకుంటూనో ఉంటుందనుకున్నాడు. కానీ ఈ ధోరణి చూస్తే ఈ పంతం చానాళ్లు సాగుతుందనే అనుకున్నాడు. వెంకట్రావు కొంచెం జంకుగానే ఉంది. దాన్ని జయించే భర్తతనం కూడా ఉండబట్టి బెంకంగా చూశాడు. నువ్వు వెళ్ళి మూడు నెలలుగాల అన్నాడు మామూలుగా రైల్లో పలకరించినట్టే. జానకి మాట్లాడలేదు. కాసేపు చూశాడు. అన్నం తిన్నావా అన్నాడు. దానికి జవాబు చెప్పలేదు జానకి. మళ్ళీ కాసేపు ఆగి భర్త భార్యతో సరసం ఆడుతున్నట్టుగా నవ్వుతూ మోగనం పట్టావేంటి అన్నాడు. మాట్లాడలేదు జానకి. తల తిప్పలేదు, చూపు మార్చలేదు.
ఏమిటి మాట్లాడమే, కోపం వచ్చిందా? ఇలా రారాదు అన్నాడు కొంచెం కంఠం మార్చి. జానకి హఠాత్తుగా, అబద్ధం ఎందుకు చెప్పాలి నాతో అంది. ఆ రెండు మాటలు తనకు చేతనైనంత కోపంగా, కానీ ఆ కంఠం మెత్తగానే పలికింది. కోపం చే చేత కాని మనిషి. వ్యవహారం కదిలేసరికి వెంకట్రావుకు ధైర్యం వచ్చింది. ఏమబద్ధం అన్నాడు ఆశ్చర్యపడుతూ. అదేమిటో తను ఎరగనే ఎరగనట్టు. జానకి మాట్లాడలేదు. ఓహో అదే మా అమ్మ సంగతే అని ఆ సంగతి అప్పుడే గుర్తొచ్చినట్టు, ఆ సంగతి గుర్తు రాగానే తనకి చాలా కోపం వచ్చినట్టు చూస్తూ, లేకపోతే నువ్వు అసలు వచ్చేదానివేనా అన్నాడు. జానకి తెల్లబోయింది. ఆ మనిషి సంగతి ఏదో ఇప్పుడే కొత్తగా తెలిసినట్టు ఆశ్చర్యంగా చూసింది. మా అమ్మ ఉండటం నీకు పనికిరాదన్నమాట. తల్లి కొడుకు దగ్గర ఉండక ఎక్కడికన్నా పోతుందా? రేపు నీ అన్నకు పెళ్ళైతే మీ అమ్మ ఎక్కడికన్నా పోతుందా? ఏ నీ అన్నలాంటి వాడు అంత పని చేస్తాళ్లే, మా వంశంలో మాత్రం కన్న తల్లిని వదిలిపెట్టుకునే కొడుకులు లేరు అన్నాడు గబగబా వెటకారంగా. జానకి నిర్ఘాంతపడి కూర్చుంది. అబద్ధం ఆడిందేగాక ప పైగా ఇంత దబాయింప. మీ అమ్మ ఉండకూడదని నేనెప్పుడైనా అన్నానా? యాత్రలకు వెళ్ళిందని మీరు చెప్తే ఎప్పుడొస్తుందని అడిగానంతే, ఇంతకన్నా ఏమన్నాను నేను అంది జానకి. అతని మీద కోపం పొంగుకొస్తూ ఉండబట్టి ఆ రెండు ముక్కలన్నా అనగలిగింది. కానీ తర్క వితర్కాలు చేస్తూ పోట్లాడటం జానకి చేత కాదు. అప్పటికే కంఠం పట్టేసింది దుఃఖంతో. పైకి అనలేదు కానీ నీ గుణం నాకు తెలియదనుకున్నావా? మా అమ్మ లేదని చెప్పబట్టి నువ్వు ఇక్కడికి వచ్చావు. అత్త ఉంటే కాపురం చెయ్యదు మా పిల్ల అని మీ వాళ్ళు మొదట చెప్పవలసింది. తల్లి చచ్చిన వాణ్ణి ఎవరినన్నా చూడవలసింది మీ నాన్న నీకోసం. జానక్కి మళ్ళీ ఏడుపు వచ్చేసింది. తల వంచేసుకుంది. ఎంతో మారిపోయానని చెప్పిన మనిషి మళ్ళీ పూర్వంలాగే ఉన్నాడు, పూర్వంలాగే మాట్లాడుతున్నాడు. అంతా పూర్వంలాగే ఉండవలసిందేనేమో. చెంపల మీద కన్నీళ్లు జారిపోతున్నాయి. అన్నయ్య చెప్పినట్టే ఉందేమిటి? అన్నయ్య చెప్పినట్టే ఉంది. వెంకట్రావు ఆగ్రహంగా మొదలెట్టాడు. బుద్ధి లేకుండా వాడితో పోయి అక్కడ కూర్చున్నావు. ఒకరోజు రెండు రోజుల మూడు నెలలు చూశాను. ఎంతకీ రాకపోతే ఏం చేయమంటావు? తీసుకుపోయిన వాడికి మర్యాదగా తీసుకొచ్చి అప్పచెప్పాలన్న జ్ఞానం ఏమైనా ఉందా? అన్నీ మొహం మీద అడుగుదాం అనుకున్నాను నీ అన్నని. ఎందుకులే వాడి నోట్లో నోరెట్టడం అని ఊరుకున్నాను. కానీ ఎవరి పాపం వాళ్లే అనుభవిస్తారు. ఇంకొకళ్ళ ఉసురు పెడితే ఊరికే పోతుందనుకున్నావా? అసలు నాకు మాట చెప్పు, నీ అన్న రమ్మంటే మాత్రం వెనకబడి వెళ్ళటమే? నా కాపురం వదిలి నేను నీతో వస్తానా అని నువ్వు గుమ్మంలోంచి వెనక్కి తిరిగి ఇంట్లోకి వస్తే ఎంత పరువుగా ఉండేది నాకు. వాడి చెంప మీద చరిచినట్టు అయ్యేది. నోరు మూసుకుని అవతలకు పోయేవాడు. నేను అరుస్తూనే ఉన్నాను వెనకాల లోపలికి రమ్మని. కట్టుకున్న భర్త మాట కన్నా అన్న మాటే ఎక్కువైంది నీకు. అన్నే ఉద్ధరిస్తాడనుకున్నావు పాపం. అలాగైతే పెళ్ళెందుకు చేసుకున్నావు? జానకి దుర్భరంగా ఉంది అన్నను తిడుతూ ఉంటే వినటం.
ఈ మనిషి అక్కడ తనతో అన్నదేమిటి? జరిగిందేమిటో జరిగిపోయింది, మర్చిపోదాం, ఇక నుంచి సుఖంగా ఉందాం అన్న మనిషి మళ్ళీ ఆ సంగతులన్నీ తవ్వి పోట్లాటకు దిగుతున్నాడు. తనేమైనా అంటే ఇదంతా ఎక్కడికి తేలుతుందో తెలియంది కాదు. నాకు తెలియక అడుగుతాను, చదువు కూడా మొదలెట్టావు, కాపురం వదిలేసుకోవాలనే? అవన్నీ మర్చిపోదాం అన్నారు మీరే అంది ఏడుపు కంఠంతో. మరిచిపోవాలంటే మర్చిపోయేలాగా చేసావా నువ్వు? ఎంత మర్చిపోదామన్నా అదంతా గుండెల్లో కెలికేస్తోంది తెలుసా? ఆడవాళ్ళంతా నీలాగా చీటికి మాటికి కాపురాలు వదిలేసిపోతే ఇక లోకం నిలబడ్డట్టే. మా అమ్మకు పద్నాలుగో ఏట పెళ్ళయిందట, ఏడాదికి ఒకసారి కూడా పుట్టింటికి వెళ్ళేది కాదట. అత్తింట్లో వాళ్ళు ఎంత చెప్తే అంతే. అలా అత్తింటిని ఆని పట్టుకుని కాపురం చేసింది. జానకి ఆ మాటలేవి కొత్త కాదు. కానీ ఈ స్థితిలో ఈ పూట ఈ రాత్రి ఇక రాదేమో అనుకున్న తను వచ్చిన తర్వాత కూడా అతని నోటి నుంచి పాత మాటలే వినటం, కాలచక్రం వెనక్కి తిరగటం ఇంత ఘోరం జరుగుతుందనుకోలేదు జానకి. తను రావటం భర్తకి చాలా ఆనందంగా ఉంటుందని, తను లేని రోజులన్నీ ఎంత విచారంగా గడిపాడో చెప్పి ఇంకెప్పుడు వెళ్ళకేం జానకి అంటాడేమోనని అతను అంత ఆప్యాయంగా ఎన్నడో మాట్లాడాడని కాదు ఆ ఆశ. ఇప్పుడైనా అలాగే మాట్లాడతాడేమో అనుకుంది. అంత మారిపోతాడేమో అనుకుంది. నేను మారిపోయానని కూస్తే చాలు కాకి కోకిలవుతుందనుకుంది జానకి. పోనీ వెళ్తే వెళ్ళావు, ఓ రెండు రోజులు మూడు రోజులు ఉండొచ్చేస్తే ఎంత మర్యాదగా ఉండేది. జానకి వెళ్ళిపోయినప్పుడు నాలుగైదు రోజుల్లో వచ్చేస్తుందని, రాగానే ఇంట్లోకి రానివ్వకుండా ఒక పూటంతా గుమ్మం అవతల నుంచోబెట్టాలని కలలుకంటూ ఎదురు చూశాడు ఆ భర్త కొన్నాళ్ళు. పాపం ఆ ముచ్చట తీరనే లేదు అతనికి. చదువు కూడా మొదలెట్టావు, అదే ఆశ్చర్యం నాకు అని బరి తెగించిన మనిషి అయిపోయినట్టుగా జానకిని ఆశ్చర్యంగా చూసైపోయాడు చూశాడు. నువ్వెంత తెగతింపులు చేసుకున్నావని తెలిస్తే నేను అలాగే చేసేవాడిని. ఆడదానికే లెక్క లేకపోతే మగాడికేంటి? మా అమ్మాయి ఎంత పట్టుబట్టిందో రెండో సంబంధం కుదిర్చేస్తానని నేను అంత తొందరపడ్డానా? మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఏమయ్యేదానివి? ఎన్నాళ్ళు చూస్తాడు నీ అన్న? బతుకంతా ఈ గడప ఆ గడప పట్టుకుని తిరగవలసిందేగా. పై వాళ్ళకే నొప్పి, కాపురాలు విడదీయాలని ఎన్ని కబుర్లన్నా చెప్తారు. మంచి చెడ్డ గ్రహించుకునే జ్ఞానం ఆడదానికి ఉండాలి. మూడు నెలల నుంచి ఈ మాటలు, ఈ వాతావరణం ఇదంతా మర్చిపోయింది జానకి. ఇంటర్ పుస్తకాలు చదువుకోవటం, నవలలు చదువుకోవటం, ఇంట్లో పనులు సంతోషంగా చేసుకోవటం, అన్నయ్యతో మాట్లాడుతూ తిరగటం, చీకు చింత లేకుండా విశ్రాంతిగా పడుకుని నిద్రపోవటం. అసలు తనకు పెళ్ళయిందన్న సంగతే మర్చిపోయింది బోలెడు సార్లు. నిన్న మధ్యాహ్నం దాకా కూడా అక్కడ అలాగే ఉంది నిశ్చింతగా. అదంతా ఏ లోకం సంగ లోకం సంగతో అన్నంత దూరం అయిపోయినట్టు అనిపిస్తోంది ఇప్పుడు. అతనితో మాట్లాడాలని లేదు, అతని మాటలు వినాలని కూడా లేదు. అతను లేని చోట ఒంటరిగా పడుకుని నిద్రపోవాలనిపిస్తుంది. శరీరం అలసటతో తూలిపోతోంది. నిజం చెప్పు, నేనేమనుకోనులే, చదువు ఎందుకు మొదలెట్టావు? ఇక్కడికి రావద్దనుకున్నావు కదూ? మీ అన్న బాగా నూరిపోస్తే అదంతా బాగా ఎక్కినట్టుంది నీకు. అన్నగారి పాదాల దగ్గర పడి ఉందామనుకున్నావేమో.
ఒకరి పాదాల దగ్గర పడి ఉండదలుచుకుంటే చదువు మొదలెట్టడం ఎందుకు అంది జానకి చప్పున రోషంగా. దిమ్మెరపోయాడు వెంకట్రావు. వెంటనే మాట్లాడలేకపోయాడు. జానకి ధోరణి కొత్తగా ఉందని ఎప్పుడో పసిగట్టాడు కానీ ఇంత ఎదిరించి సమాధానం చెప్పగా వినటం ఇదే మొదలు. అయితే చదువుకుని ఉద్యోగం చేసి నీ కాళ్ల మీద నువ్వు నిలబడతావన్నమాట. అయితే మొగుడెందుకు, నాతో ఎందుకు వచ్చావు అన్నాడు వెటకారంగా. తనను నమ్మి వచ్చిన ఆ భార్యతో అప్పుడు మాట్లాడవలసిన మాటలావి, అప్పుడు కాకపోతే ఎప్పుడు మాత్రం మాట్లాడవలసిన మాటలావి. జానకి ఎటన్నా పరిగెత్తుకుని పారిపోవాలనిపిస్తోందనమాట. ఎంత దూరం నుంచో, ఎన్ని సంవత్సరాల నుంచో ఊహ తెలిసినప్పటి నుంచి ఎక్కడికో ఎందుకో తెలియని సుదీర్ఘమైన ప్రయాణం చేసి చేసి వచ్చి హఠాత్తుగా పెద్ద అగాధంలో పడిపోయినట్టుగా ఉంది. దిక్కు లేకుండా ఒంటరిగా నిస్సహాయంగా కారడవిలో చిక్కుకున్నట్టుగా ఉంది. పెద్ద కంఠంతో బోరును ఏడవాలనిపిస్తోంది. నీరసంగా గోడకు తలాంచి కళ్ళు మూసుకుని కూర్చుంది. వెంకట్రావు కొంచెంసేపు మాట్లాడకుండా జానకిని పరికిస్తూ కూర్చున్నాడు. మా అమ్మ ఇంట్లో లేదని అబద్ధం చెప్పాను అంటే ఎందుకు చెప్పాను అనుకున్నావు కదూ, నువ్వు వస్తే మనం సుఖంగా ఉండొచ్చనేగా అన్నాడు కొంచెం కొత్త కంఠంతో. జానకి ఆ మాటలు వినపడ్డాయో లేదో, నచ్చాయో లేదో వెంకట్రావుకు అంతు చిక్కలేదు. జానకి ఏమన్నా జవాబు చెప్తుందేమోనని కాసేపు చూసి చటుక్కన మంచం మీద నుంచి లేచి జానకి పక్కకొచ్చి అనుకుంటూ ఆనుకుంటూ కూర్చున్నాడు. జానకి ఉలిక్కిపడి పక్కకు జరగబోయింది. కావలించుకోబోయాడు. అయిష్టంగా అతని చేతులు తోసేసింది. ఏమిటి ఇంకా కోపమేనా అన్నాడు నవ్వు తెచ్చుకుని. అబద్ధం చెప్పానని కోపం తెచ్చుకున్నావు కానీ నా మనసులో ఏముందో నీకు అక్కర్లేదన్నమాట. అంతేలే న్యాయం. కోపం వస్తే ఏదో అనేస్తాను కానీ నువ్వు లేకపోతే ఒక్క రోజన్నా ఉండలేను. ఎన్ని రోజులైపోయిందో నువ్వు లేకుండా. నాకు ప్రేమ లేదనుకుంటావు నీ మీద కానీ నా మనసు నీకేం తెలుసు? ప్రేమ లేకపోతే నీకోసం మీ ఊరు ఎందుకు వచ్చాను? జానకి కొంచెం ఆశ్చర్యంతో కళ్ళు వాల్చుకుని మౌనంగా వింటోంది అతని మాటలు. నువ్వు నమ్ముతావో లేవో కానీ మా అమ్మ రెండు మూడు సంబంధాలు మాట్లాడేసింది తెలుసా? వాళ్ళందరూ బోలెడు కట్నాలు ఇచ్చేవాళ్లే. కట్నాలేనా, ఎంతెంత సామానో పెడతామన్నారు. ఈ రోజుల్లో ఆడపిల్లల్ని బెరగడ చేసుకోవటం మాటలా? కొండ మీద కోతినిమ్మంటే తెచ్చి ఇవ్వవలసిందే. ఎవడి కోసం ఇస్తారు? అందగాడు, గుణవంతుడు, ఉద్యోగస్తుడు దొరకట్లా వాళ్ళకి. వాళ్ళ బాధ వాళ్ళది. రోజు ఎవడో ఒకడు ఇటు చుట్టూ తిరిగి ప్రాణాలు తీసేవాళ్ళు. నేను లొంగాననుకున్నావా? గట్టిగా చెప్పేశాను మా అమ్మకి, నేను అలాంటి వాడిని కాదు అని. నీ మీద ప్రేమ లేకపోతే ఈ పాటికి రెండో పెళ్లి చేసేసుకుని కొత్త భార్యతో ఉందునా లేదా? నేను అలా చేశానా చెప్పు. జానకి చెంపలు తడిసిపోతున్నాయి. తల వాల్చేసుకుంది. మా అమ్మ రెండు రోజులు అన్నం తినలేదు తెలుసా నా మీద కోపం వచ్చి. పోనీ జానకి కూడా కాపురానికి వస్తానంటే దాన్ని కూడా ఏలుకుందు గాని మగాడికి తప్పేమిటి, నువ్వు రెండో పెళ్లి చేసుకోవాల్సిందే అని పట్టుబట్టింది. నేను ఒప్పుకున్నానా చెప్పు? ఎవరి కోసం ఆగాననుకున్నావు? పుట్టెడు దుమ్ములో వెంకట్రావు విసిరిన ప్రేమ నా మనస్సు నీ కోసం అనే మూడు మూడో రెండో మాటలు మెత్తని పూలరేకుల్లా మెరిశాయి జానకి మనసులో. వాటి కోసం దుమ్ములో చేతులు పెట్టడానికి సంకోచం కలగలేదు.
తనని తీసుకురావాలనే కదా అబద్ధం చెప్పాడు. తన మీద ప్రేమ లేకపోతే వదిలేసి ఊరుకుంటాడు కానీ రమ్మని ఎందుకు పిలుస్తాడు? కొడుకును రెండో పెళ్లి చేసుకోమని పట్టుబట్టే రకమే తల్లి. కొడుకు అంగీకరిస్తే ఈ పాటికి ఆ పని అయిపోయేది, అందులో అబద్ధం లేదు. ఈయన ఒప్పుకోకపోబట్టి కానీ తన మీద ప్రేమ లేకపోతే ఈ పాటికి అలా జరిగేదే కదా. వెంకట్రావు నోరు తెరిస్తే అబద్ధాలు ఆడతాడని జానకి తెలియదు, ఊహించదు, నమ్మదు. రెండో పెళ్లి ప్రయత్నాల్లో తల్లి ఎంత ఆరాటపడిందో అంతకన్నా పది రెట్లు ఆశపడ్డాడు వెంకట్రావు. మళ్ళీ పెళ్ళి, మళ్ళీ కట్నం, మళ్ళీ లాంఛనాలు, మళ్ళీ కార్యం గది, మళ్ళీ అత్తగారింట్లో మునుగడుపులు, అవన్నీ తలుచుకుని తలకిందులయ్యారు. ఈసారి వెండి పళ్ళెం ముందే పెట్టించుకోవాలన్నాడు తల్లితో హాస్యానికి అన్నట్టు. ఈసారి కూడా అంత తెలివి మళ్ళీ పనిచేస్తావా నువ్వు అనాలి కానీ అవన్నీ ముందే అప్పచెప్పాలని చెప్పను అంది తల్లి. వెంకట్రావు ఊ అనేవాడే వెనకాల పెద్ద పులి లాంటి బామ్మర్ది కోర్టుకిడిచి ఉద్యోగం ఊడగొట్టించి జైల్లో తోయిస్తాడనే ఆ జంకే లేకపోతే, జానకిని తీసుకొచ్చి బామ్మర్దికి గర్వభంగం చేయాలనే పట్టుదలే లేకపోతే ఇంత తొందరలో జానకి కోసం వెళ్ళేవాడు కూడా కాదు. అంత మక్కువ జానకంటే. వెంకట్రావుని వెంకట్రావే అర్థం చేసుకోలేడు, జానకేం అర్థం చేసుకుంటుంది? ఇంకా కోపమే అన్నాడు మళ్ళీ మీద పడబోతూ. ఉండండి, నన్ను ముట్టుకోవద్దు అంది జానకి మొహం చిట్లిస్తూ. చంప మీద కొట్టినట్టుగా అదిరిపడ్డాడు. మరి నాతో ఎందుకొచ్చావు అన్నాడు దెబ్బలాటకి దిగబోతున్నట్టు. జానకి మాట్లాడలేదు. కేకేస్తే ఏమన్నా భయపడుతుందేమో అనుకున్నాడు కానీ భయపడినట్టు కనపడలా. ఎప్పట్లాగే గోడకు తలానించి ఏమీ చలనం లేకుండా అలాగే కూర్చుంది. ఇష్టం లేని దానివి ఎందుకు వచ్చావేంటి అన్నాడు మళ్ళీ కొంచెం తగ్గి. నాకు నీ మీద ప్రేమ కాబట్టి నీకు నా మీద ప్రేమే అనుకున్నాను అని మొహం వాల్చుకుని చాలా విచారపడుతున్నట్టు కూర్చున్నాడు. కొంతసేపటికి తలెత్తి, నేను మంచివాణ్ణి కాదనుకుంటున్నావు కదూ జానకి అన్నాడు. ఆశ్చర్యంగా చూసింది ఆమె. మబ్బులమయమైన ఆకాశంలో తటాలను ఒక మెరుపు మెరిసినట్టు జానకి మనసులో ఒక ఆనంద తరంగం పరిగెత్తింది. జానకి అని అతను నాలుగైదు సార్లు పిలుచుంటాడు పెళ్ళయ్యాక ఇప్పటికీ. నాతో అబద్ధం ఎందుకు చెప్పాలి అంది అప్రయత్నంగా. మళ్ళీ కన్నీళ్లు పొంగాయి. ఈసారి జానకి మాటల్లో కోపం లేదు. అలా చెప్పకపోతే నువ్వు వస్తావా నాతో? ఎందుకు రాను, మీరు పిలిస్తే. అలాగే వచ్చావనుకో పోనీ. జానకి మొహం ముడి చేసుకుంది. అబద్ధం చెప్పానంటావు కానీ నీకోసమేగా చెప్పింది, నా కోసం ఇంకోలా చెప్పకూడదా అందామనుకుంది. కానీ అనలేదు, మాట్లాడలేదు. కాసేపు చూసి, నీకు ఇష్టం లేకపోతే సరేలే, నిన్ను ముట్టుకోనే ముట్టుకోను, ఎన్నాళ్ళైనా సరే నేను ఎలాంటి వాడినో అప్పుడే తెలుస్తుంది నీకు అని వెంకట్రావు జానకి పక్క నుంచి లేచిపోయి రెండు నిమిషాలు మంచం మీద కూర్చున్నాడు. కాసేపు చూసి లైట్ ఆర్పి పడుకున్నాడు. జానకి అలాగే కూర్చునుంది. పడుకో, ఎందుకు అలా కూర్చుంటావు, రాత్రి రైల్లో కూడా నిద్రపోలేరుగా అన్నాడు జానకి కష్ట సుఖాలు తనెంతో శ్రద్ధగా పట్టించుకుంటున్నట్టు.
జానకి చాలాసేపు అలాగే కూర్చుని కూర్చుని తనకు తెలియకుండానే చాప మీద కొరిగింది. అంత నిద్రమత్తులో కూడా జానకి ఆలోచనలు అతని గురించి సాగాయి. అతని ప్రవర్తన మార్పుగానే కనపడింది. మొదట కోపం ఆపుకోలేక ఆ మాటలన్నీ అడిగాడు. కానీ అతనికి తనంటే ప్రేమేనని మనస్సు హామీ ఇస్తోంది. భర్తతో తనకు చాలా అగౌరవంగా ప్రవర్తించినట్టు అనిపించింది. జానకి లేచి వెళ్ళి అతని పక్కన పడుకుందాం అనుకుంది. కానీ మనసుకేమీ ఉత్సాహం లేదు, నిజంగా ఇష్టం లేదు. ఎంతసేపు గడిచిందో జానకి నిద్ర పట్టేసింది. వెంకట్రావు పిల్లిలాగా మంచం దిగి జానకి పక్కన పడుకోబోతుంటే జానకి అదిరిపడి లేచింది. అతనని గ్రహించింది. చొరవగా కావలించుకుంటున్నాడు. విదిలించలేకపోయింది. తన ఇష్టం మళ్ళీ ప్రదర్శించలేకపోయింది. నేనంటే నిజంగా నీకు ఇష్టం లేదా చెప్పు, చచ్చిపోతాను చెప్పు. ఇంకా కోపంగా ఉందా? నువ్వు నాతో మాట్లాడకపోతే నేనెందుకు బతకటం చెప్పు అంటున్నాడు మెత్తగా. జానక్కి చాలా జాలేసింది. జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా అదంతా మనసులో పెట్టుకుంటే ఏం బాగుంటుందనిపించింది. మోకాళ్ళ మీద తల పెట్టుకుని అలాగే కూర్చుంది. ఏంది మాట్లాడమే, అంత కోపం ఎందుకు చెప్పు అంటూ మళ్ళీ మీద పడి కావలించుకున్నాడు. జానక్కి మళ్ళీ దుఃఖం వచ్చింది. నెమ్మదిగా అతని భుజాల చుట్టూ చేతులేసింది. జానక్కి అతని మీద ఆపుకోలేని ప్రేమ కాదు, ఆమె శరీరానికి కాంక్ష అంతకన్నా కాదు. అతని మీద కొంచెం జాలి, కొంచెం జంకు, కొంచెం భయం. భర్త అనే స్పృహ, అతనికి హక్కు ఉందనే స్పృహ, అతన్ని తిరస్కరించకూడదనే స్పృహ, ఆ స్పృహలన్నింటినీ మించిన జాలితో తల్లడిల్లింది. తనను తాను అవమానించుకునే అంత జాలి గుణం లేకపోతే కనీసం ఆ క్షణాల కోపంలో ఆ స్పృహలన్నింటినీ లెక్క చేసేది కాదేమో. అతన్ని తిరస్కరించడానికి మనసు ఒప్పక చివరికి దయగా లోపడింది. అంత అబద్ధం తెచ్చి చెప్పి తెచ్చి ఇంట్లో పడేసిన భర్తకి ఆమె దయాగుణం ఎంత వ్యర్థం, ఎంత అవమానం, ఆమె చేసింది ఎంత అపాత్రదానం. అదండి మరి ఈ భాగం. తర్వాయి భాగంతో రేపు కలుద్దాం. Thank you.